హాయ్, ఈరోజు సండే కదా, మా మమ్మీ ఏం స్పెషల్ వండుతుందో చూద్దాం. హాయ్ అమ్మా.
హాయ్.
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 ఏం వండుతున్నావు?
నీకు ఇష్టమైన మటన్.
చూపించు.
టెటెటా.
మటన్ ఏంటమ్మా ఎలా ఉంది?
మటను నువ్వు మటన్ మేక వాసన వస్తుంది అంటావు కదా, అందుకే బాయిల్ చేశాను. ఇలా చేస్తే ఆ స్మెల్ రాకుండా ఉంటుంది. అందరూ మామూలుగా బాయిల్ చేయకుండా వండేస్తుంటారు డైరెక్ట్ గా, కానీ మనం కొంచెం ఉప్పు పసుపు వేసి కొంచెం బాయిల్ చేస్తే తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని మనం కుక్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా రాదనమాట.
ఆహా.
అయినా నీకు అన్ని వింతలే కదరా బాబు.
ఏమమ్మా?
అదే మరి మటన్ మేక వాసన వస్తుంది, చికెన్ కోడి వాసన వస్తుంది అంటావు. మరి మటన్ మేక వాసన రాకపోతే పంది వాసన వస్తుంది ఏంట్రా? అందుకే మరి ఇలాంటి ట్రిక్స్ అన్ని ఫాలో అయ్యి నీకోసం చేస్తుంటాను.
అయినా ఏంటమ్మా ఎంత తక్కువ వండారు? మాకేం సరిపోతుంది?
నీకు మరి మటన్ చాలా ఇష్టం కదా, ఇదేం సరిపోతుంది. కానీ ఈసారి డాడీకి పెద్ద మేక తెచ్చేసి కాల్ చేసి మధ్యలో కట్టేస్తాను, నువ్వు అటు ఇటు తిరుక్కుంటూ తినుకుంటూ అప్పుడు సరిపోద్ది నీకు. ఇలాంటి తక్కువ తక్కువ నీకు సరిపోదు.
మనకి అసలు ఎక్కువ. ఏంటమ్మా నెక్స్ట్ ప్రాసెస్ మన ఫ్యామిలీ మెంబర్స్ చూపిద్దాం.
అంటే ఇప్పుడు మరి యాజ్ యూజువల్ గా మనం మటన్ కి మసాలా తయారు చేసుకోవాలి కదా, అందుకోసమే కొన్ని ఆనియన్స్ కట్ చేశాను. అలాగే ఈ మసాలా ఐటమ్స్ అన్ని కూడా వేసుకుంటున్నాను.
సరే.
ఇదిగో వెల్లుల్లి రెబ్బలు, ఇది ఇలాచీలు, నెక్స్ట్ అల్లం, అలాగే ఇగో దాల్చిన చెక్క, ఇది జాపత్రి ఏదో అంటారు, ఆకులు బిర్యానీ ఆకు అంటారు కదా, అవన్నీ వేస్తే కొంచెం టేస్టీగా స్మెల్ రాకుండా బాగుంటుంది.
ఇవన్నీ వేయాలమ్మా?
కొందరు అల్లం వెల్లుల్లి పేస్ట్ గరం మసాలా వేసి చేసేస్తారు అనుకో. ఇగో ధనియాలు, జీలకర్ర, ఇలా మిరియాలు కొంచెము, ఒక 4 లవంగ మొగ్గలు అన్నీ వేసుకొని మసాలా ప్రిపేర్ చేస్తాను.
ఓకే, నెక్స్ట్ మసాలా ప్రిపేర్ అయ్యాక వీడియో. మసాలా అయితే రెడీ అయిపోయింది. మన మసాలా అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏంటమ్మా?
నెక్స్ట్ ఇవి చిన్న చిన్న ముక్కలుగా ఇప్పుడు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
ఓకే. అయినా ఏంటమ్మా చిన్న చిన్న ముక్కలు కోస్తున్నావు, పెద్ద వేసి ఉంచొచ్చు కదా, బాగుంటాయి.
అసలే నీకు మటన్ అంటే ఎక్కువ ఇష్టము, మనం ఏం పెద్ద డబ్బున్న వాళ్ళం కాదు, మిడిల్ క్లాస్, తెచ్చుకున్నదంతా నీకే ఎలా సరిపోద్ది. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటే ఎక్కువ గ్రేవీలా కర్రీ అవుతుంది, అప్పుడు అందరికీ సర్దుబాటు అవుతుంది అనమాట. అది కాకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. మరి పెద్ద పెద్ద పీసెస్ అంత అనిపించదు. ఇలా కోసి వండుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది.
ఓ దీని వెనక ఇంత లాజిక్ ఉందా?
మరి ఎంత లాజిక్ ఉంది, అందరికీ కావాలి కదా. నీకు అసలే చాలా ఇష్టం మటన్ అంటే, కేజీ అయినా తినేస్తావు, తెచ్చిందే కేజీ. మరి మిగతా వాళ్ళందరూ ఏం తింటారా?
ఏంటమ్మా అయిపోయిందా?
ఇదిగో కట్ చేసాను, ముందు చూసా కదా. ఇప్పుడు ఇలా చిన్న చిన్న పీసెస్ మొత్తం మటన్ అంతా ఇలా కట్ చేసుకున్నాను చూడు. ఇదిగో
బా సూపర్గా ఉందమ్మా.
అదే ఇలా కూడా తినచ్చు, సగం బాయిల్ అయిపోయింది కాబట్టి కొంత తినేస్తుంటారు.
ఎలా తినేవచ్చా? ఆహా.
ఇదిగో ఆనియన్స్ కొన్ని ఇట్లా కోసి ఉంచుకున్నాను. ఇగో పచ్చిమిరపకాయలు ఒక 5, ఏవో 2 కరివేపాకు ఆకులు.
ఓకే.
అలాగే దాంట్లో బాయిల్ చేసాం కదా, దాంట్లో మిగిలిన వాటర్ అనమాట, సూప్, అది కూడా వేసుకుంటే బాగుంటుంది.
సూపు. స్టాక్. ఆహా.
ఇప్పుడు కర్రీ అనేది మరి ప్రిపేర్ చేసేసుకోవడమే.
ఓకే, పొలమా కర్రీకి?
పాదం
ఎంత పడుతుందమ్మా ఆయిల్?
ఒక 4-5 స్పూన్లు వేసుకోవాలి పట్టినంత, ఎవరికి తగ్గట్టు.
పట్టినంత. పట్టి
అంటే కొందరు ఆయిల్ ఎక్కువ తింటారు తక్కువ, కానీ ఎక్కువ ఆయిల్ ఎక్కువ వచ్చినా కూడా బాగోదు.
అది. ఆహా. వా అమ్మా మంట ఆరిపోయింది.
మంట ఆరిపోయిందా? నేను మంట లేకుండా వంట చేస్తాను తెలుసా.
లేదు లేదు ఆరిపోయింది.
అందరు మంట పెట్టి వంట చేస్తే నేను వంట చేసి మంట పెడతాను రా, అదే నా టాలెంట్.
వెలిగించి వెలిగించి పోయి.
వెలిగిస్తాను వెలిగిస్తాను వెలిగిస్తాను.
ఓ ఏం వేసావమ్మా?
2 లవంగాలు, మిరియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క అవి వేసాను జస్ట్ స్మెల్ కోసం.
ఓకే. పట్ట.
ఇప్పుడు ఇలా అన్నీ వేగిపోయిన తర్వాత ఈ ఆనియన్స్ వేసుకుంటున్నాం.
ఓ చిటపట్లు ఆడుతున్నాయి.
చిట్టపెట్ట చిట్టపెట్టలు ఆడుతున్నాయి. కొంచెం వంట చేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే తులిపోతుంటాయి.
ఈ వీడియో చూసి అందరికి నాకు ఏదో వంట వేడి నీళ్ళు పెట్టడం తప్ప ఇంకేం రావనుకుంటారు. చాలా బాగుంది.
కలర్ చేంజ్ అయింది చూడు, వేగిపోయినవి.
అవును.
ఇలా వేగిపోయిన తర్వాత ఈ మటన్ అనేది వేసుకోవాలి.
ఓకే. వావ్, నోరు ఊరిపోతుంది. సో
వేసుకుని అంటే ఆయిల్లో కొంచెం మటన్ వేగితే స్మెల్ అనేది రాదనేసి ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుతారు. ఈ స్టైల్ కూడా ట్రై చేస్తే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట.
ఓకే, ట్రై చేయండి, ట్రై చేసి చెప్పండి.
ట్రై చేసి చెప్పండి. ఇలా కలిపేసి ఒక 2 minutes ఇలా మూత పెడితే అలాగ ఆయిల్లో కొంచెం వేగినాక తీసేసుకొని
ఓకే.
కొన్నప్పుడు కేజీ, వండిన తర్వాత హాఫ్ కేజీ.
హాఫ్ కేజీ అది మళ్ళీ తగ్గ.
వాటర్ అంతా.
ఇప్పుడు ఇది పేస్ట్ చేసుకున్నాం కదా, ఇదంతా వేసుకుంటున్నాను.
మసాలా అంతా వేసేలా?
వేసేస్తుంది, సరిపోతుంది. మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. మసాలా అంతా ఈ ముక్కలు పట్టినట్టు మనం అంతా కలుపుకోవాలన్నమాట. అంటే కోటింగ్ మేకప్ చేయాలి దీనికి.
మేకప్, మేకకు మేకప్ బా
మేకప్ మేకకి మేకప్ చేస్తే బాగుంటుంది.
ఏదైనా అంతే, మేకకి మేకప్, కోడికి కోడప్.
మేకకి అలాగే కారం వేసుకుంటున్నాను. అది మనకి ఎవరికి ఎంత తింటే దానికి పట్టినంత.
అది దానికి పట్టినంత, దానికి పట్టినంత, లేకపోతే మీకు తగినంత.
ఇప్పుడు దీనికి రెడ్గా రెడ్ రెడ్గా ఎర్రగా మేకప్ పౌడర్ వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మనం కొంచెం ఉప్పు బాయిల్ చేసినప్పుడు వేసుకున్నాము, అందుకే కొంచెం చూసుకొని వేసుకోవాలి, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
ఓకే.
కాబట్టి నేను ఇప్పుడు కొంచెం లైట్గానే వేస్తున్నాను. అన్నీ వేసి కాసేపు మూత పెట్టి మళ్ళీ వచ్చి కలుపుతున్నాను.
ఓకే.
కొంచెం 2 స్పూన్లు పెరుగు కూడా యాడ్ చేసుకుంటే మనకు ఆ స్మెల్ అనేది రాదు.
ఇది ఆప్షనల్ అమ్మా?
ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఓకే, ఇది వేస్తే స్మెల్ రాదు.
స్మెల్ రాదు. ఈ వీడియో తీసే లోపల మటన్ లాస్ట్ ఫైనల్ టేస్ట్ ఎలా వస్తుందో నాకైతే తెలీదు, నేను కూడా వెయిటింగ్ అని.
మటన్ ఖతం అయిపోగలదు వీడియో కోసం.
మటన్ అయిపోగలదు. నేను జనరల్గా
కేజీ మటన్ 800 ఆంపట్ట.
మామూలుగా వండితే బాగానే ఉంటుంది. ఇప్పుడు వీడియో కోసం చెప్పుతూ వండుతున్నాను కాబట్టి ఫైనల్ రిజల్ట్ అయితే దేవుడి మీద బాగాలేకపోతే నా తప్పు కాదు.
దేవుడి మీదే భారం, దేవుడి మీద.
ఇదిగో ఇప్పుడు చూడండి అంత. ఇప్పుడు చూడండి బాయిల్ అవుతుంది కదా, కలుపుకోవాలన్నమాట మొత్తం అంతాను.
ఎందుకమ్మా అలా వేసిన వెంటనే కలిపివచ్చు కదా?
కలిపి వచ్చు, కింద నుంచి ఉడుకుతుంది కదా, అందుకే పైన కలర్ఫుల్గా ఉంటుంది అని అలా ఉంచాను.
అంటే దానివల్ల ఏం యూజ్ లేదు అలా.
యూజ్ అంటే కింద మసాలా బాగా ఉడికిన తర్వాత కారం కిందకి వెళ్తే మాడిపోద్దేమోనని నేను పైన అలా ఉంచాను.
ఆహా,
ఇప్పుడు అంతా బాగా కలిపేసి మరి కొంచెంసేపు బాయిల్ చేయించుకోవాలి.
మటన్ తక్కువ, మటన్ తక్కువ, ఉల్లిపాయలు ఎక్కువ.
చెప్పాను కదా మంది
అసలే పేద కుటుంబం.
అలా కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళు మని కాబట్టి అందరికీ ఒక స్పూన్ స్పూన్ రావాలంటే ఆ మాత్రం ఆనియన్స్,
స్పూన్లో సగం ఉల్లిపాయలు, ఒక మేక ముక్క.
ఒక మటన్ మొక్క ఉంటుంది. తిన్నామా లేదా ముఖ్యం కానీ ఎంత తిన్నామని కాదు.
ఆహా,
నలుగురితో అంటే అందరం కలిసి తిన్నామా లేదా, షేర్ చేసుకున్నామా లేదా అనేది ముఖ్యం, క్వాంటిటీ కాదు ఇక్కడ. ఫైనల్లీ ఇప్పుడు Mutton curry ఎలా ఉంటుందో చూద్దాం.
చాలా చాలా కుతకుతలుగా ఉంది. వా, ఆయిల్ సూపర్గా తేలిందమ్మా బయటికి, కలర్ఫుల్గా ఉంది.
బయటికి బాగుంది.
ఆ పీస్ తీసి చూపించు. Wow, what a mutton
ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయింది చూడండి. స్ట్రక్చర్ కూడా మనకి బాగా వచ్చింది.
స్ట్రక్చర్ కొంచెం
నీకు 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 స్ట్రక్చర్ ఇది చూడండి, అది చూడు, స్మెల్ వస్తుందా?
<laughs> వస్తుంది.
ఎక్కువగా గ్రేవీ కావాలనుకునే వాళ్ళు ఈ స్టేజ్లో ఆపేసుకోవచ్చు.
ఇంకా కుక్ కావాలి అది.
అంటే కొంచెం గ్రేవీ చిక్కగా అయిపోతే సరిపోతుంది. ఎక్కువ గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు ఇలా దించేసుకోవచ్చు. నీకు అంత గ్రేవీ ఇష్టం ఉండదు కాబట్టి. ఫైనల్ స్టేజ్కి మన కర్రీ అనేది వచ్చేసింది. చూడు ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. టేస్ట్ చేస్తావా? అన్నీ సరిపోయావో లేదో.
అన్నంతో టేస్ట్ చేస్తా.
అవునా? ఇప్పుడు చూడు, ఏమైనా సరిపోతే లాస్ట్లో యాడ్. చూడు చూడు, కాలిపోతుందేమో.
బస్ సూపర్గా ఉంది.
సరిపోయిందా?
సరిపోయింది.
ఇది ఫ్రెండ్స్, ఇలా ఒకసారి మీరు Mutton కర్రీని ప్రిపేర్ చేసుకొని రిజల్ట్ ఎలా వచ్చిందో మా కామెంట్ రూపంలో చేయండి. నేనైతే బాగా వస్తుంది అనుకుంటున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఇక్కడ ఇందులో టమాటాని యాడ్ చేయలేదు, ఎందుకంటే మటన్ ఫ్లేవర్ అనేది పోతుంది, అందుకోసం నేను టమాటాని యాడ్ చేయలేదు. ఇలా వండుకుంటే మనకి మటన్ ఫ్లేవర్ అలాగే ఉంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఫైనల్లీ మా Mutton curry today special. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది, కాకపోతే నాకు ఈరోజు అవైలబుల్గా కొత్తిమీర అనేది లేదు కాబట్టి ఇలా సరిపెట్టేసుకుంటున్నాం మేము అంతే. ఏ రోజుకి ఏముంటే అవే వేసి వండుకుంటాం.
<laughs>
కానీ టేస్ట్ మట్టుకు సూపర్గా వచ్చింది, బాగుంది చూడండి.